NavaChaitanya Competitions YouTube channel స్వాగతం. ఈ వీడియోలో ఏడవ తరగతి సాంఘిక శాస్త్రం రెండవ పాఠమైన అడవుల్లో ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీ పూర్వ జ్ఞానానికి ఒక పరీక్ష. ఎక్కడ పెరిగే వృక్ష సంపదను మడ అడవులుగా పేర్కొంటారు? ఆన్సర్ని కామెంట్ చేయండి. అడవులను క్రింద విధంగా వర్గీకరించవచ్చు. సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చు అడవులు, ముళ్ళ అడవులు, మడ అడవులు, పర్వత ప్రాంత అడవులు. ఒక ప్రాంత శీతోష్ణ స్థితి పరిస్థితులను బట్టి ఆయా ప్రాంతాలను మొత్తంగా ఏడు రకాల శీతోష్ణ మండగా మండలాలుగా వర్గీకరించారు. భూమధ్య రేఖ లేదా ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం, సవన్నాలు, ఎడారి ప్రాంతాలు, మధ్యధరా శీతోష్ణ స్థితి ప్రాంతాలు, స్టెప్పీలు, టైగా ప్రాంతాలు, టండ్రా శీతోష్ణ స్థితి. భూమధ్య రేఖ ఉష్ణ లేదా ఉష్ణమండల శీతోష్ణ స్థితి ప్రాంతం భూమధ్య రేఖకు ఇరువైపులా ఐదు డిగ్రీల నుంచి పది డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య గల ఈ ప్రాంతం నూట యాభై సెంటీమీటర్లతో అధిక అవపాతాన్ని కలిగి ఉన్నది. వృక్షాల పెరుగుదలకు అనుకూల పరిస్థితులు విస్తారంగా గల ఈ ప్రాంతం దట్టమైన అడవులతో కూడి సెల్వాలుగా పిలువబడుతున్నది. అల్ప జనాభా కలిగిన ప్రాంతాల్లో ఒకటైన ఇక్కడ అమెజాన్లోని రెడ్ ఇండియన్లు, కాంగో పరివాహకంలోని పిగ్మీలు వంటి ఆటవిక సమూహాలు నివసిస్తున్నాయి. వేట, పోడు వ్యవసాయం వంటి ఆదిమ జీవనశైలిని వీరు అనుసరిస్తున్నారు. ఉదాహరణకు అంగోలా ప్రాంతం. ఏపీడీఎస్సీ ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడీఎస్సీకి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A social, S A biology, S A physics, S A Telugu prepare అవుతున్న అభ్యర్థి పీటీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సం సంప్రదించగలరు. సవన్నాలు సవన్నాలు భూమధ్య రేఖకు ఇరువైపులా పది డిగ్రీల నుంచి ఇరవై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించిన ఈ ప్రాంతంలో సహజ వృక్షజాలం భూమధ్య రేఖకు సమీపంగా ఉన్న చోట దట్టమైన అడవులుగాను, ఉన్నత అక్షాంశాల వైపుకు వెళ్లే కొద్దీ ఎత్తైన గడ్డి భూములుగాను ఉన్నది. పశుపోషణ ఇక్కడ ప్రజల ప్రధాన జీవనోపాధిగా ఉన్నది. ఉదాహరణకు కెన్యా ప్రాంతం. ఎడారి ప్రాంతాలు ఖండాలకు పశ్చిమాన పదిహేను నుంచి ముప్పై డిగ్రీ ముప్పై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్న ఈ ప్రాంతంలో వృక్షజాలం దట్టమైన బెరడుతో, చిన్న ఆకులతో, ఆకులు లేకుండా ముళ్ళ పొదలుగా ఉంటుంది. సహారా ఎడారి ఈ ప్రాంతంలో అతిపెద్ద ఎడారి. ఇక్కడ ప్రజలు గొర్రెలు, మేకలు, ఒంటెలు మరియు గుర్రాలను పోషించి వాటి నుంచి పాలు, మాంసం, ఉన్ని పొందుతారు. ఉదాహరణకు ఇరాన్ ప్రాంతం. మధ్యధర శీతోష్ణ స్థితి ప్రాంతం. అంటార్క్టికా మినహా మిగిలిన అన్ని ఖండాల పశ్చిమ తీర ప్రాంతాల్లో విస్తరించిన ఈ రకపు శీతోష్ణ స్థితి ప్రాంతాల్లో వేసవిలో పొడి వాతావరణం, శీతాకాలంలో శీతాకాలంలో ఒక మాదిరి నుంచి అధిక వర్షపాతం ప్రధాన లక్షణంగా ఉంటుంది. ఆలివ్, కార్క్ వంటి వృక్షాలతో కూడిన వృక్షజాలం విశాల పత్ర సతత హరిత అరణ్యాలుగా ఉంటాయి. ఇక్కడ విశాల క్షేత్రాల్లో వాణిజ్య వాణిజ్య వ్యవసాయం మరియు పశుపోషణ అధునాతన యంత్రాల ద్వారా చేపడతారు. ఉదాహరణకు ఫ్రాన్స్. స్టెప్పీలు శీతోష్ణ స్థితి విశాల ఖండాంతర్గత మైదానాల్లో ఇవి విస్తరించి ఉన్నాయి. అధిక ఉష్ణోగ్రత, చలి కలిగిన ఈ అర్ధశుష్క ప్రాంతాల్లో వర్షపాతం తక్కువ కావడం వల్ల ఇక్కడ గడ్డి భూములు, చిన్న పొదలు ఉంటాయి. ఉదాహరణకు ఉక్రెయిన్. టైగా ప్రాంతం.
ఉత్తర అర్ధగోళంలో యాభై ఐదు నుంచి డెబ్బై డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించిన ఈ ప్రాంతం అత్యధిక వాతావరణ వ్యత్యాసాలు కలిగిన ప్రాంతాల్లో ఇది ఒకటి. ప్రపంచంలోనే అతిపెద్ద సతత హరిత అరణ్యాలు కలిగిన ప్రాంతం. ఇక్కడ ఫర్ వాణిజ్యం ఎంతో ముఖ్యమైన మరియు ఆకర్షణీయమైన కార్యకలాపంగా ఉన్నది. ఉదాహరణకు ఉత్తర కెనడా. టండ్రా శీతోష్ణ స్థితి. ఆర్క్టిక్ ధ్రువ ప్రాంతాల మధ్య విస్తరించిన ఈ ప్రాంతంలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది. చెట్లు పెరగడానికి ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటుంది కనుక ఇక్కడ ప్రజలు తమ ఆహారం కోసం జంతువులపై ఆధారపడతారు. ఉదాహరణకు ఉత్తర రష్యా ప్రాంతం. ఒక ప్రాంతం యొక్క ఉష్ణోగ్రత, వర్షపాతం, నేలలు ఆ ప్రాంతపు వృక్షజాల రకాలను నిర్ధారిస్తాయి. అడవులు. విశాల ప్రాంతంలో సహజ పరిస్థితుల్లో చెట్లు పొదలతో కూడిన నిర్దిష్ట ప్రాంతాన్ని అడవి అని పిలుస్తారు. ఒక ప్రాంతంలోని వర్షపాతం, నేలలు, నీటి ప్రవాహ నియంత్రణ, పారిశ్రామిక ప్రాంతాల్లో కాలుష్య నివారణ, పర్యావరణ సమతుల్యత మొదలైన వాటిని అడవులు ప్రభావితం చేస్తాయి. ఆదిమ జాతుల మనుగడకు ప్రధాన స్థావరాలైన అడవులు కలప, ఇతర విలువైన అటవీ ఉత్పత్తులను అందిస్తాయి. వన్యప్రాణులకు నివాసాలు, మానవులకు జీవనోపాధులకు నిలయాలుగా అడవులు ఉన్నాయి. కలప, వెదురు, బీడి ఆకులు, తేనె, లెక్క, మూలికలు, రంగులు వంటి ఉత్పత్తులను అడవుల నుండి మనం పొందుతున్నాం. అడవుల్లో నివసించే ప్రజలు మేకలు, గొర్రెల వంటి పశువుల మేత కోసం, పోడు వ్యవసాయం చేయడం కోసం అడవులను వినియోగించుకుంటున్నారు. అడవుల్లో కొన్ని ఆధ్యాత్మిక ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాయి. అడవులు రకాలు. భారత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం అడవులను మూడు రకాలుగా వర్గీకరించింది. రిజర్వ్ అడవులు, రక్షిత అడవులు, వర్గీకరించిన అడవులు. వేట, మేత వంటి కార్యక్రమాలు రిజర్వ్ అడవుల్లో నిషేధించబడుతున్నాయి నిషేధ నిషేధించబడింది. ఈ అడవులు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. ప్రత్యేక వృక్షజాలం, జంతుజాలం రక్షించడానికి ఏర్పాటు చేయబడిన రక్షిత అడవులకు ఎక్కువగా నష్టం చేయకుండా ఎక్కువగా నష్టం చేయడానికి అనుమతించబడదు. జీవనోపాధి నిమిత్తం అటవీ ఉత్పత్తులను సేకరించుకోవడానికి, పశువులను మేపుకోవడానికి అనుమతించే తరహా అడవులను వర్గీకరించిన అడవులు అంటారు. శీతోష్ శీతోష్ణ స్థితి, వర్షపాతం, నేల రకం మొదలైన అంశాల ఆధారంగా అడవులను ఐదు రకాలుగా వర్గీకరించవచ్చు. సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చు అడవులు, ముళ్ళ అడవులు, మడ అడవులు, పర్వత ప్రాంత అడవులు. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A social, S A biology, S A physics, S A Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. సతత హరిత అరణ్యాలు రెండు వందల సెంటీమీటర్ల కంటే అధికంగా అధిక సాంవత్సరిక వర్షపాతం గల ప్రాంతాల్లో, ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల కంటే అధికంగా ఉన్న ప్రాంతాల్లో సతత హరిత అరణ్యాలు పెరుగుతాయి. ఇక్కడ వృక్షాలు చాలా పొడవుగా ఉండి విశాలమైన ప పత్రాలను కలిగి కొమ్మలు విస్తరించబడిన గొడుగుల్లా కనిపిస్తాయి.
ఏడాది పొడవునా పచ్చగా ఉండడం మూలంగా వీటిని సతత హరిత అరణ్యాలు అంటారు. ఈ అడవులు దట్టమైన చెట్లు, మొక్కలు మరియు తీగలతో నిండి ఉంటాయి. హిమాలయ ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ కనుమలు, కేరళ ప్రాంతంలో ఈ అడవులు అధికంగా కలవు. ఈ అడవుల్లో mahogany, ebony, rosewood, ivory wood వంటి వృక్ష జాతులు కనిపిస్తాయి. లయన్ టైల్డ్ మాకక్ అంటే సింహపు తోక కోతి, వివిధ రకాల సరీసృపాలు, అనేక రకాల కీటకాలు ఈ అడవుల్లో ఉంటాయి. ఆకురాల్చు అడవులు సుమారుగా రెండు డెబ్బై నుంచి రెండు వందల సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ప్రాంతాల్లో ఆకురాల్చు అడవులు విస్తరించి ఉన్నాయి. ఇక్కడ వృక్షాలు వేసవి నేలల్లో బా బాష్పోత్సేకాన్ని నియంత్రించుకోవడం కోసం ఆకులను రాల్చుతాయి. ద్వీపకల్ప పీఠభూమిలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. టేకు, సాల్, వెదురు, రోజ్వుడ్, చందనం మరియు వేప వంటి వృక్షాలు ఇక్కడ కనిపిస్తాయి. వివిధ రకాలైన జింకలు, కుందేళ్లు, ఏనుగులు, పులులు, చిరుతలు, నెమళ్ళు మరియు వివిధ రకాల పక్షులు ఇక్కడ ప్రధాన జంతుజాలం. ముళ్ళు మరియు పొద అడవులు. ముళ్ళ మరియు పొద అడవులు తక్కువ వర్షపాతం ఉండి అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. శుష్క వాతావరణం కారణంగా కారణంగా ఈ అడవుల్లోని చెట్లు ముళ్ళతోనూ పొదలుగాను ఉంటాయి. ఎడారి మొక్కల మాదిరిగా ఇక్కడ మొక్కల ఆకులు ముళ్ళుగా మారి బాష్పోత్సేకాన్ని తగ్గించుకుంటాయి. దక్కన్ దక్కన్ పీఠభూమి ప్రాంతంలో భారతదేశంలోని ఎడారి ప్రాంతంలోనూ ఈ రకమైన అడవులు ఉన్నాయి. అకేషియా, బ్రహ్మజముడు, నాగజముడు, బాబుల్ అనగా తుమ్మ మరియు రేగు ఇక్కడ వృక్షజాతులు. మడ అడవులు లేదా తీర ప్రాంత అడవులు. చిత్తడి నేలలుగా పిలువబడే ఈ అడవులు సముద్ర అలలచే ప్రభావితమయ్యే నేలలో పెరుగుతాయి. సముద్రపు లవణీయత, అలల తాకిడిని తట్టుకునేలా ఉంటాయి. భూమి లోపల నుంచి పైకి పొడుచుకుని వచ్చిన శ్వాసవేర్లు ఇక్కడ వృక్షజాలపు ప్రధాన లక్షణం. మడ వృక్షాలు, తెల్లమడ, సుందరి, పొన్న, బొడ్డు పొన్న మొదలైనవి ఇక్కడ ప్రధాన వృక్ష సంపద. పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ ప్రాంతంలో ఈ అడవులు విస్తరించి ఉన్నాయి. పర్వత ప్రాంత అడవులు. పర్వతాలు మరియు కొండ ప్రాంతాల్లో చల్లని శీతోష్ణ స్థితి కలిగిన ప్రాంతాల్లో ఈ అడవులు విస్తరించి ఉన్నాయి. మంచు, వర్షపు నీరు సులువుగా జారిపోయేలా ఇక్కడ వృక్షాలు సన్నని సూదంటు ఆకారంలో, త్రిభుజాకారంలో ఉంటాయి. హిమాలయ ప్రాంతంలో వివిధ రకాలైన శృంగాకారపు అడవులు కలవు. స్పర్, ఫర్, విల్లో, దేవదారు, సిల్వర్ ఫర్ మొదలైన వృక్షాలు, ధ్రువపు జింక, మంచు చిరుతపులి ఇక్కడ ప్రధాన జంతుజాలం. Indian state forest report I F S R two thousand nineteen ప్రకారం భారతదేశంలో ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మేర భూమి అటవీ ప్రాంతంలో కప్పబడి ఉన్నది. మొత్తం భూభాగంలో ఇరవై నాలుగు పాయింట్ యాభై ఆరు శాతం ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశం పదో స్థానంలో కలదు. భారతదేశంలో అడవులు. జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం మొత్తం భూభాగంలో ముప్పై మూడు శాతం, మైదాన ప్రాంతంలో ఇరవై శాతం, కొండ ప్రాంతాల్లో అరవై శాతం విస్తీర్ణం గల అడవులు ఉండాలి. విస్తీర్ణ పరంగా మధ్యప్రదేశ్ అత్యధిక అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్నది. అరుణాచల్ ప్రదేశ్ రెండో స్థానంలో, హర్యా హర్యానా చివరి స్థానంలో ఉన్నాయి. భారతదేశం మూడు పాయింట్ ఇరవై ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని, ముప్పై డిగ్రీల అక్షాంశాన్ని విస్తృతిని కలిగి ఉండడం వల్ల వివిధ రకాలైన అడవులను, వృక్షజాతులను ఇక్కడ చూడవచ్చు. భారతదేశ ఉత్తరం నుంచి దక్షిణానికి భారతదేశం ఉత్తరం నుంచి దక్షిణానికి దూరం మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. భారతదేశంలో పశ్చిమ కనుమలు పశ్చిమ భాగం తూర్పు భాగం కంటే దట్టమైన అడవులను కలిగి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అడవులు. భారత జాతీయ అటవీ నివేదిక రెండు వేల పంతొమ్మిదిని అనుసరించి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, మొత్తంగా ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం అటవీ ప్రాంతాన్ని కలిగి ఉంది. పూర్వపు వైఎస్ఆర్ కడప జిల్లా అత్యధిక అటవీ ప్రాంతాన్ని, పూర్వపు కృష్ణా జిల్లా అత్యల్ప అటవీ విస్తీర్ణాన్ని విస్తీర్ణాన్ని కలిగి ఉన్నది. సాంద్రత రీత్యా విశాఖపట్నం జిల్లా మొదటి స్థానంలో, పూర్వపు కృష్ణా జిల్లా చివరి స్థానంలోనూ కలవు. ఆంధ్రప్రదేశ్లో అడవులు ఉత్తరాన సింహాచలం కొండల నుండి దక్షిణాన శేషాచల కొండల వరకు విస్తరించి ఉన్నది. నల్లమల అడవి అతిపెద్ద అటవీ ప్రాంతం. ఆంధ్రప్రదేశ్లోని అడవులను ప్రధానంగా వర్షపాతం, వాతావరణం మరియు నేల రకం ఆధారంగా నాలుగు రకాలుగా వర్గీకరించారు. తేమతో కూడిన ఆకురాల్చే అడవులు, శుష్క లేదా పొడి ఆకురాల్చే అడవులు, పొద లేదా ముళ్ళ అడవులు, టైడల్ లేదా డెల్టా అడవులు. తేమతో కూడిన ఆకురాల్చు అడవులు నూట ఇరవై నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాల్లో అడవులు పెరుగుతాయి. ఏజెన్సీ ప్రాంతాలైన శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాల్లో ఇవి విస్తరించి ఉన్నాయి. వేగి, ఏగిస, వెదురు, మద్ది, బండారు, జిట్టేగి మరియు సాలా వృక్షాలు ఈ అడవుల్లో పెరిగే చెట్లు. శుష్క ఆకురాల్చు అడవులు డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాల్లో పెరిగే ఈ రకపు అడవులు వైఎస్ఆర్ కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో కలవు. ఇక్కడ మద్ది, టేకు, బిల్లు, వెలగ, ఏగిస, వేప, బూరుగు, మోదుగ మరియు ఎర్రచందనం ఈ ప్రాంతాల్లో పెరిగే వృక్షజాతులు. ఎర్రచందనం కడప, చిత్తూరు జిల్లాలో శేషాచలం అడవుల్లో పెరిగే అరుదైన వృక్షజా వృక్షజాతి. ఉత్పత్తి మరియు ఎగుమతుల్లో ఈ వృక్షానికి విశేషమైన ఆర్థిక ప్రాముఖ్యత కలదు. చిట్టడవులు డెబ్బై ఐదు సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కురిసే ప్రాంతాల్లో పెరిగే ఈ అడవులు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో పెరుగుతాయి. ఈ అడవుల్లో తుమ్మ, బులుసు, రేగు, చందనం, వేప మొదలైన చెట్లు పెరుగుతాయి. కడప జిల్లాలోని శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యంలో నివసించే కలివి కోడిని ఐయుసిఏఎన్ ఐయుసిఎన్ ప్రకృతి మరియు సహజ వనరుల పరిరక్షణ కోసం అంతర్జాతీయ యూనియన్ అరుదైన జాతులుగా తెలియజేసింది. మడ అడవులు లేదా డెల్టా అడవులు ఆంధ్రప్రదేశ్లో గల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం వెంబడి ఈ అడవులు విస్తరించి ఉన్నాయి. తూర్పుగోదావరిలోని కోరింగా ప్రాంతం ఈ రకమైన అడవులతో కూడినది. ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఊరడ, మడ, తెల్లమడ, పత్రి పత్రి తీగ, బలబండి తీగ చెట్లు ఈ ప్రాంతాల్లో పెరుగుతాయి. ముంగీస, గ్రద్ద, ఉడత, అడవి దుప్ప, చారాల ఉడత చారల ఉడత, ఎలుగుబంటు మొదలైన వివిధ రకాల జంతువులకు ఆంధ్రప్రదేశ్ అడవులు నివాసాలు.
వృక్షజాలం మరియు జంతుజాలాలను రక్షించడానికి పదమూడు వన్యప్రాణుల అభ అభయారణ్యాలు మరియు మూడు జాతీయ ఉద్యానవనాలు ఆంధ్రప్రదేశ్లో స్థాపించబడ్డాయి. ఆంధ్రప్రదేశ్లో గిరిజనులు సామాజిక, ఆర్థిక, మత, సాంస్కృతిక, మాండలిక సారూప్యాలు కలిగిన కుటుంబాలు సాంప్రదాయ సమూహాలుగా ఉన్న సామాజిక విభాగాన్ని అటవీ జాతి అంటారు. బోండోలు, చెంచులు, కొండరెండ్లు కొండరెడ్లు, కొండ సవరలు మొదలైన కొన్ని సమూహాలను ఆదిమ జాతులుగా గుర్తిస్తారు. గోండు, ఎరుకల మరియు యానాదుల అనబడే మరింత కొంతమంది ఆదిమ జాతుల వారు కూడా ఉన్నారు. చెంచులు అనబడే ఆదిమ తెగ సాంప్రదాయ జీవన విధానం వేట మరియు ఆహార సేకరణపై ఆధారపడి ఉంటాయి. చెంచు భాష మాట్లాడే వీరు నల్లమల అడవిలో ఉంటారు. అటవీ చట్టాలు. బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల అరవై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో రెండు చట్టాలను చేసి అటవీ శాఖను ఏర్పాటు చేసి అడవులపై నియంత్రణను అప్పగించారు. అడవులను రిజర్వ్ మరియు రక్షిత అడవులుగా వర్గీకరించి గిరిజనులకు, అటవీ వినియోగదారులకు సాంప్రదాయకంగా వస్తున్న హక్కులను నియంత్రించారు. రిజర్వ్ అడవుల్లో ప్రవేశాన్ని నిషేధించారు. రక్షిత అడవులను మాత్రం ప్రజలు ఉపయోగించుకోవచ్చని తెలిపారు. రక్షిత అడవుల నుంచి కలప మరియు చిన్న అటవీ ఉత్పత్తులు తీసుకోవచ్చు, పశువులను మేపుకోవచ్చు. కానీ ఇక్కడ కూడా అనేక షరతులు పెట్టడం జరిగింది. అటవీ శాఖ విధించిన పరిమితిని మించి పశువులను మేపకూడదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జాతీయ అటవీ విధాన ప్రకటన వన సంరక్షణ, పునరుజ్జీవనం, అడవుల అభివృద్ధిలో గిరిజనులను భాగస్వామ్యులను చేయడం అనేది ముఖ్యమైన అంశంగా ప్రకటించింది. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎకో టూరిజం పేరుతో నూతన సామాజిక ఆధారిత పర్యావరణ కేంద్రాలను ఏర్పాటు చేసి స్థానిక గిరిజనుల భాగస్వామ్యం పెంచే ప్రయత్నం చేస్తుంది. అడవుల ఉపయోగాలు. పండ్లు, తేనె, దుంపలు, కలప మొదలైన వినియోగ వస్తువులు అడవుల నుంచి లభిస్తున్నాయి. కలప, వెదురు, ఔషధాలు వంటివి అడవుల నుంచి లభిస్తున్నాయి. మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. అడవులు వాతావరణంలో ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతను తగ్గించి వాయు కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు మృత్తికా క్రమక్షయాన్ని అరికడతాయి. అడవుల సంరక్షణ మరియు అడవుల నుండి ప్రయోజనాలను పొందడంలోనూ అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. అటవీ నిర్మూలనకు కారణాలు, సమస్యలు. అడవుల్లో చెట్లను నరికివేసి అడవిని ఇతర అవసరాలకు వినియోగించుకోవడం అటవీ నిర్మూలన. జీవావరణ ఆర్థిక వ్యవ వ్యవస్థరీత్యా అడవులు జాతీయ సంపదలో ముఖ్య భాగం. అయితే అటవీ భూములు మన అవసరాల కోసం దుర్వినియోగం చేయబడుతున్నాయి. అటవీ భూములను వ్యవసాయ భూములుగా మార్చడం, రోడ్లు, డ్యాముల నిర్మాణాలు, కలప పారిశ్రామిక అవసరాల కోసం అటవీ ప్రాంతాలకు నిప్పు పెట్టడం వంటివి చాలా నష్టాలను కలిగిస్తున్నాయి. వన నిర్మూలన వల్ల భూగోళం వేడెక్కడం, కాలుష్యం, నేలల క్రమక్షయం, వన్యప్రాణులు సహజ ఆవాసాలు కోల్పోవడం, ఆహార, అటవీ ఉత్పత్తుల కొరత, పర్యావరణ అసమతుల్యత వంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది వరదలు, కరువులు వంటి ప్రకృతి వైపరీత్యాలకు దారితీయవచ్చు.
సామాజిక అడవులు, అటవీ సంరక్షణ. బంజర్ బంజరు భూముల్లో, ఇతర ప్రదేశాల్లో మొక్కలు నాటడం, అడవులను సంరక్షించడం ద్వారా పర్యావరణాన్ని, సామాజిక మరియు గ్రామ అభివృద్ధులను పెంపొందించడం కోసం చేపట్టిన పథకాన్ని సామాజిక అడవుల పెంపకం అనవచ్చు. స్థానిక సమాజాల ప్రయోజనాల కోసం అడవుల నిర్వహణ చేపట్టడం ఈ పథకంలో భాగం. వాయు కాలుష్యం తగ్గించి వివిధ రకాల పరిశ్రమలు ప్రోత్సహించడం కోసం ప్రభుత్వం సామాజిక వనీకరణను చేపట్టింది. పారిశ్రామిక ప్రాంతాలు, బంజరు భూముల్లో పచ్చదనం పెంచడమే దీని ప్రధాన ఉద్దేశం. అడవులు చట్టాలు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు అడవుల చట్టం, పంతొమ్మిది వందల యాభై అడవుల పండుగ, పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం, పంతొమ్మిది వందల యాభై వన సంరక్షణ చట్టం, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం. అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు. అటవీ హక్కుల చట్టం భారతదేశం లేదా షెడ్యూ షెడ్యూల్డ్ తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసులు అటవీ హక్కుల గుర్తింపు చట్టం, గిరిజన హక్కుల చట్టం లేదా గిరిజన భూ చట్టం వంటి ఇతర పేర్లతో కూడా పిలువబడుతున్నది. డిసెంబర్ రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం ఆమోదించబడింది. ఇది సాంప్రదాయ అటవీ నివాస వర్గాల హక్కులకు చట్టపరమైన గుర్తింపునివ్వడంతో పాటు వలస రాజ్యాల కాలం నాటి అటవీ చట్టాల వల్ల జరిగిన అన్యాయాన్ని పాక్షికంగా సరిచేయడం జరిగింది. తరతరాలుగా అడవుల్లో నివసిస్తున్న అటవీ నివాస షెడ్యూల్ తెగలు ఎఫ్డిఎస్టి మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసులు ఓటీఎఫ్డి అటవీ హక్కులకు అటవీ భూములు ఆక్రమణలను ఈ చట్టం గుర్తిస్తుంది. ఈ చట్టం ఎఫ్డిఎస్టి, ఓటీఎఫ్డిలకు సుస్థిర ఉపయోగం, జీవ వైవిధ్య పరీక్షలు, జీవ వైవిధ్య పరిరక్షణ, పర్యావరణ సమతుల్య నిర్వహణ బాధ్యతలను, అధికారాలను కట్టబెడుతుంది. అటవీ పర్యావరణ వ్యవస్థ యొక్క మనుగడ మరియు సు స్థిరత్వానికి కారకాలైన ఎఫ్డిఎస్టి, ఓటీఎఫ్డిలకు వలస రాజ్యాలు చేసిన అన్యాయాలు సరిచేయడానికి ఇది ప్రయత్నిస్తుంది. వన సంరక్షణ. భూమిపై కీలక పాత్రను పోషించే అడవుల పెంపకాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. అడవుల సంరక్షణ, చెట్లను నాట నాటడంలో ప్రజల భాగస్వామ్యం పెంపొందించి ప్రజల సహకారంతో జనావాసాలు, బంజరు భూమిలో చెట్లను నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వన సంరక్షణ కోసం వన మహోత్సవం వంటి కార్యక్రమాలు రూపొందించబడుతున్నాయి. మన వన మహోత్సవంలో భాగంగా మొక్కలకు విత్తనాలను మొక్కలను విత్తనాలను పంపిణీ చేయడం జరుగుతుంది. All the best. సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగే మొక్కలతో కూడిన అడవులను మడ అడవులుగా పేర్కొంటారు. Thank you.